Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ఫ్రెష్ అయి వచ్చిన ఆర్కే వెంటనే భానుకి కాల్ చేశాడు. అప్పుడే స్నానం చేసి డ్రెస్ వేసుకుని రెడీ అవుతున్న భాను ఆర్కే వీడియో కాల్ చూడగానే తన ఆనందానికి అవధులే లేవు. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి అతన్ని చూడగానే షాక్ అయింది. బ్లాక్ కలర్ షర్ట్లో చాలా అందంగా ఉన్నాడు ఆర్కే. గుడ్ మార్నింగ్, ఏం చేస్తున్నావు అన్నాడు. హాస్పిటల్కి రెడీ అవుతున్నాను ఆర్కే, తిన్నావా అన్నది. ఇంకా లేదు, నువ్వు పెట్టు తింటాను అంటూ ఆమెని గుచ్చి గుచ్చి చూశాడు. ఆర్కే ప్లీజ్, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంది. నాకు అలానే ఉందే రౌడీ, ఫస్ట్ టైం ముద్దు ఎలా ఉంటుందో రుచి చూశానేమో, ఈ ఆర్కే హార్ట్ అంతా అల్లాడిపోతుంది అన్నాడు. దేనికి? ఈ రౌడీ పిల్ల ప్రేమ కోసం అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. అతని చూపుల దాడికి తట్టుకోలేక, ఏంటి రౌడీ, ఏంటి రౌడీ అని పిలుస్తున్నావు? నీ రౌడీజం అంతా నా దగ్గరే కదా. ఈ మాట మీరు కాదు నేననాలి ఆర్కే అన్నది. నేనేమీ రౌడీని కాదులే, చాలా మంచోన్ని. మీ మంచితనం ఏంటో నైట్ చూపించారు కదా అన్నది. మళ్ళీ మళ్ళీ నా మంచితనం నీకు చూపించాలని ఉంది, చూపించమంటావా బాను అంటూ చాలా హస్కీగా మాట్లాడుతున్నాడు ఆర్కే. ఏమైంది నీకు, పొద్దున్నే ఇలా మాట్లాడుతున్నారు? నైట్ నుంచి నాలో నేను లేను అంటూ ఆమె పెదవుల కేసి చూశాడు. నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? మరి ఇంకెలా మాట్లాడాలి? ఒక్క ముద్దుతో నన్ను బ్యాడ్ బాయ్గా మార్చేశావు కదా, నాకు మళ్ళీ కావాలి బాను, ఇస్తావా? చాలా క్యూట్గా అడిగాడు ఆర్కే. ఎరుపెక్కిన బుగ్గలతో తలదించుకుని, మీతో మాట్లాడాలన్నా భయం వేస్తుంది ఆర్కే. ఎందుకు కుట్టి? చాలా ప్రేమగా అతన్ని పిలిచేసరికి రౌడీ అంటున్నావు, ప్రిన్సెస్ అంటున్నావు, కుట్టి అంటున్నావు, బాను అని పిలవచ్చుగా, ఎన్ని పేర్లు పెడతావు నాకు అన్నది. ఆర్కే నవ్వి, కోపంలో నువ్వు నా కంటికి రౌడీలా కనిపిస్తావు, అందుకే రౌడీ అని పిలుస్తాను. ప్రేమగా నువ్వు నాతో మాట్లాడినప్పుడు నా కంటికి ప్రిన్సెస్లా కనిపిస్తావు. మరి కుట్టి అని ఎందుకు పిలుస్తున్నావు? నీపై చెప్పలేనంత ప్రేమ వచ్చినప్పుడు కుట్టి అని పిలుస్తాను. నా పెళ్ళాన్ని నేను ఎలా అయినా పిలుచుకుంటాను అన్నాడు. మరి నేను హాస్పిటల్కి వెళ్తాను, టైం అవుతుంది. మాట్లాడొచ్చు కదా ప్లీజ్, మాట్లాడవే, మళ్ళీ నైట్ వరకు ఫోన్ ఉండదు. ఎందుకుండదు? ఫంక్షన్ జరుగుతుంది ఇక్కడ, టైం కుదరకపోవచ్చు. చెప్పు, తిన్నావా? ఇంకా లేదు. షర్ట్ బాగుంది ఆర్కే అంటూ భాను ఏదేదో మాట్లాడుతూ ఉంటే, I love you rowdy, చాలా మిస్ అవుతున్నాను నేను, చాలా కష్టంగా ఉంది ఇలా దూరంగా ఉండటం, తొందరగా వచ్చేస్తాను, అత్తయ్యని జాగ్రత్తగా చూసుకో. కాల్ కట్ చేసేస్తాడు. సాయంత్రం వరకు ఫంక్షన్ ఏముంటుంది, కాల్ చేయడానికి కూడా కుదరదా అనుకుని జడ వేసుకుని ఫోన్ వైపు చూస్తుంది. మెసేజ్ ఓపెన్ చేయగానే, పైకి కనిపించవు కానీ నీలో చాలా ఉందే రౌడీ, నైట్ నీ ముద్దులోనే తెలిసింది నేనంటే నీకు ఎంత ఇష్టమో. నిజంగా నువ్వు నాకు నచ్చలేదు rowdy, I hate you. R K message చదివి I love you R K అని రిప్లై ఇచ్చి హాస్పిటల్కి బయలుదేరింది భాను.
మార్నింగ్ నుంచి చూస్తున్నాను, ఏమైందే డల్లుగా ఉన్నావు? ఏం లేదు సౌమ్య, కొంచెం తలనొప్పిగా ఉంది. తలనొప్పి ఆర్కే సార్ ఫోన్ చేయలేదనా? సౌమ్య, నాకు తెలుసులే నైట్ ఆర్కే సార్ ఇంటికొచ్చారని. మరి తెలుసు కూడా ఎందుకే అడుగుతావు? అయినా ఏంటి నువ్వు డైలీ నాన్ వెజ్ వండుతున్నావు? సీతారాం బాబాయ్ తెస్తున్నారు, మనీ ఇస్తున్నావా లేదా బాబాయ్కి? అది ఆర్కే సార్ని అడుగు, మమ్మల్ని అడిగితే మాకేం తెలుస్తుంది? అంటే నీకోసం సార్ డైలీ నాన్ వెజ్ తెచ్చి మరీ వండమని నాకు ఆర్డర్ వేశారులే. ఎప్పుడే? అంత పెద్ద పెద్ద కళ్ళు చేసి నోరు తెరిచి మరీ అడగాల్సిన అవసరం లేదే, ఎంతైనా నువ్వంటే లవ్ కదా, అందుకే అలా నీకోసం అన్నీ చేస్తున్నారు. నిజంగా నేనంటే ఆయనకి ఎందుకంత ఇష్టం అనుకుని ఆలోచిస్తుంది. ఏమైంది ఏదో ఆలోచిస్తున్నావు? ఆర్కే గురించి. ఎందుకు? నాలో ఏం చూసి ఆయన నన్ను ఎందుకు ఇష్టపడ్డారో నాకు అర్థం కావడం లేదే. నీ పిచ్చి మాలోకం, నిన్నొకటి అడుగుతాను చెప్పే, ఆయనలో ఏం చూసి రెండు రోజుల్లో ఎందుకు తన ప్రేమని యాక్సెప్ట్ చేశావు? భాను నవ్వి, నాదో ఒక రకమైన ప్రేమ. ఈ క్వశ్చన్ నన్ను ఆర్కే కూడా అడగలేదు. అయినా ఆయన అడిగితే ఆయనకి మాత్రమే నేను ఎందుకు యాక్సెప్ట్ చేశానో చెప్తాను. సౌమ్య డౌట్గా భాను వైపు చూసి, నువ్వు ఏమన్నా దాస్తున్నావా భాను? లేదే అంటూ టైం చూసుకుని, సౌమ్య నేను ఆర్కే ఇంటికెళ్ళాలి, టైం అవుతుంది. సరే జాగ్రత్త, తొందరగా వచ్చేయ్, ఎలానో ఆర్కే సార్ ఇంట్లో లేరుగా. మళ్ళీ మొదలు పెట్టావా అనుకుని తన క్యాబిన్ నుంచి బయటకొచ్చింది భాను. ఫోన్ చూసుకుంటూ ముందుకు నడుస్తుంది ఆర్కే మెసేజ్ కోసం. అయ్యగారికి అంత ముఖ్యమైన ఫంక్షన్ ఏంటో, కనీసం నన్ను పలకరించే టైం కూడా లేదు రౌడీకి అనుకుని తనలోని తానే ఆర్కే కోసం ఆలోచిస్తూ నైట్ అతను చూపించిన మంచితనం తలుచుకోగానే భాను బుగ్గలు ఎరిపెక్కాయి. కానీ అంతలోని తన అడుగులాపి వెనక్కి తిరిగింది. చూస్తుంటే ఎవరూ లేరు, కానీ ఎందుకు ఎవరో నన్ను ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది అనుకుని కారెక్కింది. భాను వెళ్ళగానే ఆ వ్యక్తి ఫోన్ తీసుకుని తన బాస్కి కాల్ చేశాడు. గదిలో ఫ్రెష్ అవి బయటకు వచ్చిన దేవాంశ్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు తెలిసిందా అన్నాడు. హా సార్ తెలిసింది. భాను మేడం మీరు అనుకున్నట్లుగానే సిటీలో ఉన్నారు. అంతేకాదు మేడం హాస్పిటల్లో డాక్టర్గా జాబ్ చేస్తున్నారు. అవునా, తను ఎక్కడుందో డీటెయిల్స్ తెలుసుకున్నావా? లేదు సార్, మేడంతో పాటుగా ఒక ఫ్రెండ్ కూడా ఉంది. నాకు తెలిసి మేడం ఆ అమ్మాయి కలిసే ఉంటున్నారని అనిపిస్తుంది. మేడం ఇప్పుడు కారులో ఎక్కడికో వెళ్తున్నారు. అయితే నువ్వు ఫాలో అవ్వు, తను వేసే ప్రతి కదలిక నాకు తెలియాలి శంకర్. అలానే సార్ అంటూ కాల్ కట్ చేసి భాను కారు వెనకే ఫాలో అవ్వాడు. దేవాంశ్ సంతోషానికి అవధుల్లేవు. అమ్మా అమ్మా ఆకలేస్తుంది, టిఫిన్ పెట్టు అంటూ ఆనందంగా బయటకొచ్చాడు దేవాంశ్. ఏంట్రా చాలా సంతోషంగా అన్నావు? ఏముందమ్మా, తొందరలోనే మన ఇంటికి నీ కోడలు వస్తుంది అని తను సిటీలో ఉంది. అవునా అంటూ సావిత్రి ఆలోచిస్తూ, దేవాంశ్ నిన్నొకటి అడగనా? చెప్పమ్మా. సిటీలో భాను ఏమీ చేస్ ఏం చేస్తుందిరా? డాక్టర్గా వర్క్ చేస్తుందమ్మా అంటూ తన తల్లి ఫేస్ చూసి, అడిగేదేదో సూటిగా అడుగమ్మా, ఎందుకు నా దగ్గర మాట్లాడడానికి వెనక ముందు అడుగుతున్నావు?
అంటే నువ్వు ఇప్పుడు తన దగ్గరికి వెళ్తావా? వెళ్ళాలనే ఉంది, చూస్తాను. కానీ తను ఇప్పుడు ఎటువంటి పరిస్థితిలో ఉందో నేను తెలుసుకోవాలి. అంతేకాదు తనని ఎలా అయినా మన ఊరు రప్పించాలి. నాకు తెలిసి భాను సిటీకి వెళ్ళిందంటే జాబ్ కోసమే అయి ఉంటుంది. తను ఎవరిని ప్రేమించదు, పెళ్లి కూడా చేసుకోదు. వస్తుంది, మన ఊరు ఎలా అయినా వస్తుంది. ఎందుకంటే అమ్మా నాన్న ప్రేమ అంటే భాను అల్లాడిపోతుంది కదా. ఇప్పుడే చెప్తున్నాను దేవాంశ్, నువ్వెన్ని పనులు చేసినా నేను ఏమీ మాట్లాడలేదు. కానీ నువ్వు ఫ్యామిలీ విషయంలో మాత్రం కలుగు చేసుకోకు. భాను ఈ ఊరు వచ్చాక నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి సంబంధం మాట్లాడతాను. నువ్వెందుకమ్మా మాట్లాడ్డం? భాను తనంతట తానే నన్ను పెళ్లి చేసుకోవాలి, జరుగుతుంది కూడా. దేవాంశ్, అవునమ్మా, ఈ విషయంలో నేను ఎవ్వరి విషయంలోనూ కలుగు చేసుకోను. నువ్వు చెప్పినట్లు నేను బుద్ధిగానే ఉంటాను. ఒకవేళ భాను సిటీలో ఎవరినైనా లవ్ చేస్తే అప్పుడేం చేస్తావురా? దోశ ముక్కను తుంచి నోట్లో పెట్టుకుని, మా మధ్యలో ఎవరు రారమ్మా, వచ్చినా నా చేతుల్లో అంటూ చిన్నగా నవ్వి, నా గురించి నీకు తెలుసు కదా అమ్మా, మళ్ళీ ఎందుకు అడగడం? ఒక్కటి చెప్తాన్రా, ఆ అమ్మాయి మనస్ఫూర్తిగా నిన్ను ఇష్టపడితేనే దగ్గరుండి నేనే మీకు పెళ్లి చేస్తాను. ఒక ఆడదాని మనసు అర్థం చేసుకో భాను. భాను విషయంలో మాత్రం నువ్వు ఎప్పుడు తప్పుడు అడుగు వేయకు. భాను నా ప్రాణమమ్మా, నువ్వంతగా చెప్పాలా? తనని ఎలా చూసుకోవాలో, ఎలా తన మనసుని గెలుచుకోవాలో బాగా తెలుసు అంటూ బ్రేక్ఫాస్ట్ తింటూ, మా మధ్యన ఎవడు వచ్చినా ప్రాణాలతో వదలను. భానుమతి మొత్తం నాకే సొంతం, దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను, మధ్యలో ఫ్యామిలీ వచ్చినా సరే అంటూ కోపంగా పిడికిలు బిగించి భాను రూపం తలుచుకోగానే, మన ఊరి రైతుల విషయంలో ఇబ్బంది పెట్టే నేను మీ ఫ్యామిలీ జోలికి ఎందుకు రాలేదో తెలుసా? నీకోసమేనే. లేదంటే మీ పొలాలు కూడా కబ్జా చేసి ప్రాణాలతో ఆడుకునేవాణ్ణి. నువ్వు నన్ను ఎలా యాక్సెప్ట్ చేయవో నేను చూస్తాను. నీ బలం బలహీనత నాకు బాగా తెలుసు. వస్తావు నువ్వు, ఖచ్చితంగా ఈ ఊరు వస్తావు. మా అమ్మ చెప్పినట్టుగా నువ్వు ఎవరినైనా ప్రేమించినా సరే వాడి చేతిని వదిలి నా చేతిని పట్టుకునేలా నిన్ను ఎలా నా వైపుకి మార్చుకోవాలో నాకు బాగా తెలుసు అనుకుని తన ఫోన్ తీసుకుని బయటికెళ్ళాడు. వదినా ఎప్పుడొచ్చావు అంటూ కారు దిగాడు అదరు. అదరు ఇప్పుడే వచ్చాను. ఏంటి ఆఫీస్ నుంచి ఇప్పుడే వస్తున్నావా? అవును వదినా. ఏంటి నీ ఫేస్ డల్లుగా ఉంది, మా అన్నయ్య మీద అప్పుడే బెంగ పెట్టేసుకున్నావా? అదర్ బాగా ముదిరారు కదా ఇద్దరూ, ఎలా ఉంది హాస్పిటల్? బాగుంది అంటూ సడన్గా ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏమైంది వదినా వెనక్కి తిరిగి చూస్తున్నావు? ఏం లేదు అదర్, పద లోపలికి అంటూ, ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది, ఎవరో నన్ను ఫాలో చేస్తున్నట్టు నేను భ్రమపడుతున్నానా అనుకుంది. ఏంటి తల్లి నిన్న రాలేదు? ఆలోచన నుంచి తేరుకుని, హా తాతయ్య నిన్న కొంచెం కేసెస్ ఎక్కువ ఉన్నాయి అందుకే రాలేదు అన్నది. అప్పుడే కిందికొచ్చిన యామిని, భాను ఎప్పుడొచ్చావు అన్నది. ఇప్పుడే ఆంటీ. నాన్న ఈ అమ్మాయి బుగ్గలు చూసావా, అచ్చం నాకైతే అమ్మ గుర్తుకొస్తుంది. ఆ నడక, ఆ నవ్వు, ఆ మాట తీరు మొత్తం అమ్మ గుర్తుకొస్తుంది నాకైతే అన్నది.
అమ్మో, అదరులాగే నా కూతురికి కూడా నోరు దొరువు ఎక్కువ. ఏ మాత్రం ఇప్పుడు వాడు ఆ మాటలు విన్నా కోపంతో విరుచుకుపడతాడు అని అనుకుని, ఏంటి మా నీ మాటలు, పోలికలు అలా ఉన్నంత మాత్రాన అలా అనేస్తారా? కాఫీ పట్టుకొనిరా ఆ అమ్మాయికి, అలానే అదర్వ్ కూడా ఇవ్వు. ఆద్య కాఫీ కలుపుతుంది నాన్న, ఏమైందో తెలీదు, రాత్రి నుంచి అది అదోలా ఉంది. ఏమైంది ఆద్యకి? జగదీష్ మాటలకి అదరు తన అత్తయ్య వైపు చూశాడు. తెలీదు నాన్న, ఏదో పోగొట్టుకున్న దానిలా ఉంటుంది ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, పైగా నైట్ టైం ఏమి నుంచి తెలియలేదు. కానీ యామిని మాటలకి అదరు కోపం వస్తుంది. నా ఈడియట్ మనసు బాగోలేదు, పైగా తినలేదు, కాఫీ దాని చేత ఎలా కనిపిస్తున్నావు అత్తయ్యా అని గట్టిగా అడగాలనిపించింది అదరుకి. కోపంగా యామిని వైపు పటపటా పళ్ళు నూరేశాడు మనోడు. అసలు నువ్వు ఆద్యాకి పనులు ఎందుకు చెప్తున్నావు? నైట్ నుంచి ఏమీ తినలేదు, పైగా మళ్ళీ కాఫీ ఎలా పెట్టమన్నావు? ఇది మరీ బాగుంది, నేనేమి చేయను నాన్న, ఇప్పటి వరకు పడుకునే ఉంది, ఆరైందంటే టక్కున లేచి అదిగో కిచెన్ రూమ్కి వెళ్ళింది, నేను వద్దన్నా సరే కోపంగా చూసి మరీ కాఫీ కలుపుతుంది. ఇంతకీ ఆద్య ఎవరు, మీ అమ్మాయా? అవునమ్మా, తను నాకు చాలా నచ్చిందాంటీ, చాలా అందంగా ఉంది. నాకు తెలిసి తన లైఫ్కి ఎవరు వస్తారో తెలియదు, కానీ ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవాల్సిందే. యామిని నవ్వి ఆర్కే అంటూ ఏదో అనేలోపే, బాను నువ్వు అమ్మని చూడు, నేను ఫ్రెష్ అయి వస్తాను. సరే అదర్ అంటూ సుహా రూమ్లోకి వెళ్ళింది బాను. అమ్మో తాతయ్య, ఈ అత్తయ్య ముందే ఈ అత్తయ్య ఉందే ఏమాత్రం నోరు జారినా కొంపలు మునిగేవి. అది నిజమేరా బాబు, ముందు నువ్వు కాఫీ తాగు. ఫ్రెష్ అవ్వాలి తాతయ్య అంటూ కిచెన్ రూమ్ వైపు చూశాడు. ఆద్య కాఫీ పట్టుకుని బయటికి వస్తుంటే అదరు కామ్గా తన వైపు చూడకుండా తన రూమ్కి వెళ్ళాడు. తాతయ్య కాఫీ అన్నది. చిన్నబావికి కూడా ఇవ్వు తల్లి, అలానే నిన్న వచ్చింది కదా ఆ డాక్టర్ అమ్మాయికి కూడా ఇవ్వు. తాతయ్య వచ్చిందా? తను తన బుగ్గలు నాకు బాగా నచ్చాయి, చాలా చబ్బీగా ఉంది, ఇప్పుడే తనకి కాఫీ ఇస్తాను అంటూ నవ్వుతూ సుహా రూమ్కి వెళ్ళి హాయ్ బాను అన్నది. హాయ్ ఆద్య, బూరెల్లాంటి బుగ్గలు, ఎర్రని పెదాలు, నీ ఫేస్లో నీ నవ్వు నాకు బాగా నచ్చింది బాను, నీ లిప్స్ అయితే నాకు బాగా నచ్చాయి అన్నది. ఆద్య మాటలకి బాను విచిత్రంగా చూస్తుంది. ఆద్య నవ్వి సీరియస్గా సీరియస్గా నీ లిప్స్ ఒత్తుగా చాలా ఎర్రగా అందంగా ఉన్నాయి, చిన్నపిల్లలా ఉన్నాయి అంటూ నవ్వుతూ కాఫీ ఇచ్చింది. Thank you ఆద్య అంటూ ఫోన్ వైపు చూస్తుంది. ఏం చేస్తున్నా వారికే ఒక్క మెసేజ్ కూడా లేదు, అంత ఇంపార్టెంట్ ఫంక్షన్ ఏంటి బాబు నీకు? ముద్దు పెట్టడమే కాకుండా నీ మాటలతో మాయ చేసి మరీ సింగపూర్ వెళ్ళావు, ఎప్పుడు వస్తావు వారికే? ఏమైంది బాను, నీలో నువ్వే ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదా ఆద్య అంటూ సుహాకి మందులు వేసి మాట్లాడడం మొదలుపెట్టింది. ఆద్య, ఆ కాఫీ ఎవరికి? అదా అదర్కి, మాటల్లో పడి మర్చిపోయాను, ఇచ్చేసొస్తాను. హా సరే అంటూ సుహాని వీల్చైర్లో కూర్చోబెట్టి బయటికి తీసుకుని వచ్చింది. స్నానం చేసి టవల్తో బయటకు వచ్చాడు అదరు. హెయిర్ చేత్తో విదిలించుకుంటూ డోర్ దగ్గరున్న ఆద్య వైపు చూశాడు. నా రూమ్కి ఎందుకు వచ్చావు అన్నాడు. కా కాఫీ బావా. నిన్ను నేను అడగలేదే, అయినా నా రూమ్కి రావద్దని చెప్పాను కదా, అయినా ఎందుకు వచ్చావు, వెళ్ళు, నాకు కాఫీ వద్దు అంటూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. ఆద్య ధైర్యం తెచ్చుకుని అదర్ వెనకే వచ్చింది. బావా కాఫీ.
హేయ్ మెంటల్ దన, బయటికి పో, ఇక్కడ ఎందుకు వచ్చావు అంటూ ఆద్య చేతిని పట్టుకుని బయటికి తీసుకొచ్చి వెళ్ళు అన్నాడు. కాఫీ అన్నది. గెటౌట్ అన్నాడు. అదరు మాటలకి కోపం వచ్చి పక్కనున్న వాటర్ జగ్ తీసుకుని ఫేస్ మీద ఫోర్స్గా విసిరింది ఆద్య. అదరు కోపంగా చూస్తాడు. ఎందుకంత పొగరు నీకు? కాఫీ తెస్తే తీసుకోవచ్చు కదా, అయినా నేనేం చేశానని? చీర ఒక్కటే కదా కట్టుకున్నాను, అది కూడా తప్పేనా? ఎంత ధైర్యమే నీకు, నా మీద వాటర్ పోస్తావా అంటూ ఆద్యాని గోడ కానించి, ఏంటి నన్నే ఎదిరిస్తున్నావు? ఎదిరించక ఏం చేయాలి, హా ఏం చేయాలి అంటూ ఏడుస్తూ, అమ్మ రిషి బావ కోసం చీర కట్టుకోమంది, కానీ నువ్వు చెప్పినట్లు వంట చేశాను కదా, రాగానే కాఫీ ఇచ్చాను కదా, ఇందులో నా తప్పేముంది? సాధారణంగానే ఆద్యాది చిన్నపిల్ల మనస్తత్వం, తను ఎవరు హర్ట్ చేసినా తట్టుకోలేదు. నీ తప్పు ఏమీ లేదా అంటూ ఆమె మెడ దగ్గర చేయి వేసి ఫింగర్స్ని ఆడిస్తూ, మరి చీర ఎందుకు కట్టుకున్నావే? చీర చీర అంటున్నావు, నీకోసం చేసిన వంటను గుర్తించలేవా? చాలా భయంగా అడిగింది ఆద్య. అదరు నవ్వి, ఏయ్ ఏ పిల్లవే నువ్వు, ముట్టుకుంటే ఎర్రగా అయిపోతున్నావు, ఏడిస్తే ఎర్రగా అయిపోతావు, ఇలా అయితే ఫ్యూచర్లో నన్ను ఎలా భరిస్తావే బాబు, అసలే నేను పెద్ద అంటూ ఆద్య చెవిలో ఏదో చెప్పాడు. అంత బాధలోను కూడా ఆద్య బుగ్గలు ఎర్రపెక్కాయి. నా కోసమే కాఫీ చేసావా? కాదు, అందరి కోసం అంటూ కోపంగా అదర్వుని వెనక్కి నెట్టింది. ఇప్పుడు ఏం చేశాను నిన్ను? ఆద్య కాఫీ ట్రే పట్టుకుని, వీడు నా వీక్నెస్ దగ్గర చేయి వేస్తున్నాడు, మెడ దగ్గర వే చేయి వేస్తే వీడు వశం అయిపోతానేమో అని భయంగా ఉంది. ఈడియట్ అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. అతని చూపులు తనని ఏదో చేస్తాయని గ్రహించిన ఆద్య, నువ్వు దూరంగా ఉండి నాతో మాట్లాడు అన్నది. కష్టమే బాబు, చాలా కష్టం, అసలే నీకంటే పెద్ద ఈడియట్ని అంటూ ఆమెను ఫోర్స్గా లాక్కుని, నువ్వు కొంచెం తాగి నాకు కొంచెం ఇవ్వు అన్నాడు. ఏంటి బావా నువ్వు? ఏంటో నీకు తెలీదా? మౌనంగా ఉంది. కాఫీ ఆమె పెదవుల దగ్గర పెట్టి, ముందు ముద్దు కాదే, నీ దగ్గర కిస్ తీసుకోవడం పెద్ద పని కాదు అంటూ ఆమె పెదవి దగ్గర బొటనవేలుతో రఫ్ చేస్తూ, ఇది ఒక్కటే చాలే బాబు నా మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోవడానికి, ఎంత అందంగా ఎందుకు పుట్టావే బాబోయ్ పిల్ల, ఈ అదర్వ్ గాడి హార్ట్ని అంతా కిల్ చేసేసావు, నా యాటిట్యూడ్ మొత్తం మార్చేసావు అంటూ ఆమె తల నిమిరి, రా వచ్చి గుండెల మీద తలవాల్చు, ఇలాంటివి కూడా నేను చెప్పాలంటే కష్టమే, దా వచ్చి వాటేసుకో నన్ను అంటూ ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. ఆద్య అలానే అతని గుండెల మీద తలవాల్చింది. కానీ మరో చేతిలో ఉన్న కాఫీ ట్రే వణుకుతున్న చేత్తో పట్టుకుంది. అది చూసిన అదరు, నీ తింగరమేళం పక్కన పెట్టవే అది అంటూ ఆమె నెత్తిన ఒక్కటేసి ట్రే పక్కన పెట్టి గట్టిగా హాక్ చేసుకున్నాడు. ఆంటీ, ఈ రోజుకి ఇంకా నా టైం అయింది, మరి నేను వెళ్ళనా అంటూ సుహా చేతిని పట్టుకుని ప్రేమగా చూసి, ఏంటో ఆంటీ మిమ్మల్ని చూస్తుంటే నాకెందుకో దగ్గర వాళ్ళలా అనిపిస్తున్నారు, అప్పుడే లోపలికొచ్చాడు మహాదేవ్. సుహా కంట్లో ఆనందం చూసి అలానే నిలబడిపోయాడు. జాగ్రత్త ఆంటీ, ఇంకా నేను వెళ్తాను అంటూ ప్రేమగా తలనిమిరి తన బ్యాగ్ తీసుకుని వెనక్కి తిరిగింది. మహాదేవ్ని చూడగానే భయంగా చూసి, నమస్తే అంకుల్. నమస్తే అమ్మా, కూర్చో, నీతో ఒక విషయం చెప్పాలి. భాను భయంగా చూసింది. భయపడకు తల్లి, నీతో ఒక విషయం చెప్పాలి. నన్ను ఏ నిన్ను నేనేం అననులే. భాను ఆలోచిస్తూ అలా నిలబడి, పర్వాలేదు అంకుల్, చెప్పండి. ఏం లేదు డాక్టర్, తొందరలోనే నా పెద్ద కొడుకు ఆర్కే పెళ్ళి. ఎవరితోనో కాదు, మా ఇంటికి వచ్చింది కదా తనే ఆద్య, మా పెద్ద కోడలు. మరో రెండు వారాల్లో పెళ్ళి, నువ్వు ఎలా అయినా పెళ్ళికి రావాలి. భాను గుండె భారం అయిపోయింది. ఆర్కే పెళ్ళా? ఆద్యతోనా? ఏంటమ్మా అలా బొమ్మలా నిలబడిపోయావు, పెళ్ళికి రావా అన్నాడు బాధగా గుటుకులు మింగుతూ. తప్పకుండా వస్ వస్తాను సార్, పెద్దవారు మీరు చెప్పారు కదా, వస్తాను. భోజనం చేసి వెళ్ళమ్మా అన్నాడు. వద్దంకుల్, తినేసే వచ్చాను అంటూ ఏడు పాపుకుని బయటకు వచ్చేస్తుంటే, ఈ విషయం నీకు ముందుగా ఎందుకు చెప్పానంటే వాడికి నువ్వు దూరంగా ఉంటావని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నీ కారణంగా ఏమాత్రం పెళ్ళి ఆగటం నాకు నచ్చదు. నువ్వంటే వాడికి చాలా ఇష్టం. నైట్ నీ గురించే ఎప్పుడూ లేనిది వాడు నాతో గొడవ పడ్డాడు. పెళ్ళి అంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటారని సవాలు విసిరాడు. ఎప్పుడూ వాడు నన్ను ఎదిరించలేదు. నా జీవితంలో మొదటిసారి నా పెద్ద కొడుకు నాతో గొడవ పడడం, అది కూడా నీ వల్ల. ఏం మాయ చేశావో తెలీదు, వాడు మాత్రం నీ పేరే తన పక్కన చేర్చాడు. కానీ నీ పేరు వాడి పేరు పక్కన ఉండకూడదు, అది నువ్వే చెరిపేయాలి అంటాడు. అప్పుడే అదరు చేష్టల నుంచి తప్పించుకుని బయటకొచ్చిన ఆద్య డోర్ దగ్గర ఆగిపోయి ఈ మాటలు వినటం మొదలుపెట్టింది. నేను శాశ్వతంగా ఆర్కేకి దూరం అవుతాను అంకుల్. శాశ్వతంగా దూరం అవ్వాలి అంటే నువ్వు కనీసం వాడి దరిదాపుల్లో కూడా కనిపించకూడదు. అందరంత దూరంగా నువ్వు వాడి లైఫ్ నుంచి వెళ్ళిపోవాలి అన్నాడు. వెళ్ళిపోతాను అంకుల్, నేను ఉన్న ఫ్లాట్లో కూడా ఉండను. రేపటి నుంచి నేను ఎక్కడ ఉంటానో కూడా ఎవరికీ తెలియకుండా దూరంగా ఉంటాను. అవును ఉండు, కానీ రేపటి నుంచి కాదు, ఒక మూడు రోజులాగు. ఎందుకంటే నువ్వు వెంటనే వెళ్ళిపోతే వాడికి మళ్ళీ అనుమానం వస్తుంది. ఎలా వాణ్ణి హర్ట్ చేస్తావో లేదంటే గొడవ పడతావో తెలీదు. నువ్వంటేనే వాడు చిరాకు పడాలి, కనీసం నీ ముఖం చూడాలన్నా వాడు అసహించుకోవాలి అన్న. నా మాటలు నీకు బాధగా అనిపించినా ఒక తండ్రి బాధని నువ్వు అర్థం చేసుకో. ఈ మూడు రోజులు నార్మల్గానే ఇంటికి వచ్చి నా భార్యను చూసుకుని వెళ్ళు. ఈలోపే నువ్వు ఎక్కడ ఉండాలో ఎలా ఉండాలో నిర్ణయించుకో. మీరు చెప్పిందే చేస్తాను అంకుల్ అంటూ చెంపల మీద కన్నీరు తుడుచుకొని బయటకొచ్చింది భాను. తలుపు వెనక దాక్కుని గట్టిగా కళ్ళు మూసుకుంది ఆద్య. అంటే ఈ అమ్మాయి ఆర్కే బావని లవ్ చేస్తుందా? ఆర్కే బావ భానుమతిని ప్రేమించాడా అనుకుని కామ్గా భాను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది ఆద్య. అప్పటికే సుహా ముఖం అంతా ఎర్రగా అయిపోయింది. ఆమె పక్కన కూర్చుని, నీకెందుకంత కోపం, ఏం చేశానని ఇప్పుడు అలా కోపంగా ఉన్నావు అన్నాడు. నీ మేనకొడల్ని తిట్టానని నీకు అంత కోపం వచ్చిందని నాకు తెలుసు సుహా, కానీ నాకు నా పంతం ముఖ్యం.
ఈ అమ్మాయి మంచిదే కాదని నేను అనటం లేదు, కానీ ఎంతైనా ఆమని కూతురు కదా, అందుకే నాకు నచ్చడం లేదు. తల్లిలానే పెళ్లి టైంకి ఆర్కేని కాదని మరొకరిని పెళ్లి చేసుకుని చేసుకున్నా చేసుకుంటుంది. తనకి చెప్పాల్సిందంతా చెప్పాను. తన మనసుకి కష్టంగా ఉన్నా కూడా నా నిర్ణయం ఒప్పుకుంది. చూస్తాను, నేను చెప్పింది చేయకపోతే కనుక బలవంతంగా అయినా సరే ఆర్కే పెళ్లి ఆద్యతో జరిపిస్తాను అన్నాడు. సుహా కోపంగా మహాదేవ్ వైపు చూసి, మీకున్న పట్టుదల ఆర్కే వంద రెట్లుంది. వాడు అందరికీ సైలెంట్గా కనిపిస్తాడు, కానీ వాడి కోపం, పంతం, సంతోషం అన్నీ ఎలా చూపిస్తాడో నాకు మాత్రమే తెలుసు అనుకుంది. వాడికి ఏమాత్రం కోపం వచ్చినా మీతో పాటుగా భాను కూడా బాధపడాలి. తల్లిని నేను, వాడు ఎప్పుడు ఎలా ఉంటాడో నాకు బాగా తెలుసు. మీరు ఎన్ని చేసినా నాకు తెలిసే ఆర్కే భానుని ఇంటి కోడలుగా తీసుకుని వస్తాను అని అనుకుని కన్నీరు తెడి విడిచింది. ఏడవకు సుహా, నువ్వు అసలు ఏడవకు. మహా అయితే రెండు నెలలు కోపంగా ఉంటాడు, ఆ తర్వాత ఆద్య ప్రేమలో వాడికి అసలు భానుమతి కూడా గుర్తుకురాదు అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.